గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వార్తా దినపత్రిక. తెలంగాణకు మోడీ ఇచ్చింది గుడ్ గాడిద గుడ్డు గుడ్డు గుండు అరగుండులతో ఒరిగిందేమీ లేదు. బీజేపీకి ఓటు వేస్తే రిజర్వేషన్ల రద్దు తథ్యం. అంబేద్కర్ ఆశయాల సమాధికే బీజేపీ బీఆర్ఎస్ కుట్రలు. ప్రజలు అప్రమత్తంగా రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. జమ్మికుంట జనజాతరలో నిప్పులు చెరిగిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మంగళవారం జమ్మికుంట జనజాతరలో స జాతర సభలో గాడిద గుడ్డును నమూనాను చూపుతున్న సీఎం రేవంత్. ఈ విధంగా తెలంగాణకు ఇచ్చింది ఏం లేదు నరేంద్ర మోడీ, గాడిద గుడ్డు అన్నట్టుగా ఇక్కడ బీజేపీని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఎన్నికల ప్రచార భా ప్రచారంలో భాగంగా వివిధ బహిరంగ సభల్లో పాల్గొని పాల్గొని రేవంత్ రెడ్డి నిన్న ఈ విధంగా మాట్లాడడం జరిగింది. బీ బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, అవి కుమ్మక్కై రాష్ట్రంలో పనిచేస్తున్నాయి అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. నట్టేట ముంచే పార్టీలను నమ్మకండి. మంగళవారం మెదక్ జిల్లా అల్లాదుర్గం సభలో అభి అభివాదం చేస్తున్న ప్రధాని మోడీ హాజరైన జన సందోహం. కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే. మీ ఓటుతోనే అయోధ్య నిర్మాణం సాధ్యమైంది. మీ సంపాద సంపాదనపై కాంగ్రెస్ కన్నుపడుతుంది. ఆ పార్టీ హయాంలో దేశమంతా అవినీతిమయం. మెదక్ జిల్లా అల్లాదుర్గం సభలో ప్రధాని మోడీ. ఈ విధంగా నిన్న తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ రా వచ్చిన సందర్భంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణకు వచ్చి ఈ విధంగా బహిరంగ సభలో పాల్ జహీరాబాద్లోని బహిరంగ సభలో పాల్గొని ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఆర్ కాంగ్రెస్ రాష్ట్రంలో ఆర్ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తుంది. త్రిబుల్ ఆర్ సినిమా they దేశవ్యాప్తంగా ప్రఖ్యాతిని సాధించి సాధించి వస్తే ఈయన కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్ఆర్ ట్యాక్స్తో దేశం సిగ్గుపడేలా చేస్తుంది అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశించి నరేంద్ర మోడీ మాట్లాడడం జరిగింది. ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేసి ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ పెద్దలకు పంపిస్తుంది అన్నట్టుగా ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి నరేంద్ర మోడీ మాట్లాడడం జరిగింది. ఈ విధంగా మళ్ళీ ఎలక్షన్లో ఈ ఎంపీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ని గెలిపిస్తే మీకు రాష్ట్రాన్ని మొత్తం దేశానికి అప్ప కాంగ్రెస్ పెద్దలకు అప్పచెప్పే అవకాశం ఉందన్నట్టుగా మొత్తం రాష్ట్రాన్ని నష్టాల్లో కూర్చే ప్రయత్నం చేస్తుంది అన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర దే ప్రజల సంపదను మొత్తం కేంద్రంలో ఉన్న ఢిల్లీ పెద్దలకు కట్టబెడుతుంది అన్నట్టుగా ఇక్కడ నరేంద్ర మోడీ మాట్లాడారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి. ఈ విధంగా బీజేపీకి ఓటేసి ఎలాగైనా గెలిపించాలి, అప్పుడు రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది అన్నట్టుగా ఈయన నరేంద్ర మోడీ మాట్లాడడం జరిగింది. బాలికలే టాప్, టెన్త్లో మొత్తం ఉత్తీర్ణత తొంభై ఒకటి పాయింట్ ముప్పై ఒకటి శాతం, బాలికలు తొంభై మూడు పాయింట్ ఇరవై మూడు శాతం, బాలురు ఎనభై తొమ్మిది పాయింట్ నలభై రెండు శాతం. జూన్ మూడు నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ. నిన్న టెన్త్ రిజల్ట్స్ వచ్చిన సందర్భంగా దాంట్లో బాలికలే టాప్ అని ఇక్కడ రిజల్ట్స్ పరంగా తెలుస తెలుసు.
తెలుసుకోవచ్చు. బీజేపీ హైదరాబాద్ బీజేపీ ఇన్ఛార్జిగా తమిళిసై, మాధవీలత గెలుపు కోసం బీజేపీ సంచలన నిర్ణయం. ఇక్కడ ముఖ్యంగా ఓల్డ్ సిటీ సంబంధించి మాధవీలత ఎంపీ సీట్ల బరిలో ఉన్నారు. ఇక్కడ ఎలా అక్కడ ఎలాగైనా విజయం సాధించాలన్నట్టుగా బీజేపీ ప్రయత్నిస్తున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దానికి సంబంధించి మన మాజీ గవర్నర్ తమిళిసైని ఇక్కడ బీజేపీ ఇన్ఛార్జ్గా, ప్రచార ఇన్ఛార్జ్గా ఇక్కడ నియమించడం జరిగింది. కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ వాగ్దానాలు. మంగళవారం కొత్తగూడెం రోడ్ షోకు హాజరైన ప్రజలు. ఎకరానికి పదిహేను వేలు రైతు బంధు ఏది? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎందుకు ఇవ్వడం లేదు? కళ్యాణ లక్ష్మి రుణమాఫీ హులక్కి. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ప్రజల పని ప్రజల కోసం పనిచేస్తా. కొత్తగూడెం రోడ్ షోలో కేసీఆర్. కొత్తగూడెం రోడ్ షోలో ప్రసంగిస్తున్న మాజీ సీఎం కేసీఆర్. ఇక్కడ ప్రచారంలో భాగంగా ఈయన కేసీఆర్ మాట్లాడడం జరిగింది రోడ్ షోలో. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ రెండు ఒకటే, కాంగ్రెస్ అవినీతికి పాల్పడుతుంది, హామీలు నెరవేర్చగా ఇక్కడ ప్రజలను ఇబ్బందుల పాలు చేస్తున్నట్టుగా కాంగ్రెస్ ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇదంగా నాలుగు వందల సీట్ల లక్ష్యం సాధిస్తాం రాజ్నాథ్ సింగ్. అమేథీ రాయబరీలో తేలని అభ్యర్థులు. ఉదయం తొమ్మిది నుంచే నిప్పుల కొలిమి. ఈ నెలలో ఉష్ణోగ్రతలు నలభై ఎనిమిది డిగ్రీలు దాటే అవకాశం. ఇప్పటికే ఎనిమిది జిల్లాల్లో నలభై ఐదు పాయింట్ ఐదు డిగ్రీల పైనే. ఈ విధంగా ఎండల తీవ్ర తీవ్రత వేసవికాలం సందర్భంగా ఈ సంవత్సరం అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్న సందర్భంగా ఇక్కడ ప్రజలను అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. నలభై ఐదు నుంచి నలభై ఆరు డిగ్రీల పైనే ఎండల తీవ్రత ఉన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. నేడు రాష్ట్రానికి అమిత్ షా, ఇక్కడ అమిత్ షా రాష్ట్రానికి రానున్నారు. ఇక్కడ వివిధ ప్రాంతాల్లో బహిరంగ రోడ్ షోలో పాల్గొని ఆయన కూడా ప్రచార సభల్లో పాల్గొని పాల్గొనే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. బస్తర్లో మరో భారీ ఎన్కౌంటర్, ఇద్దరు మహిళలు సహా ఏడుగురు మావోయిస్టుల మృతి. మావోల డెన్లోకి చొచ్చుకుపోతున్న భద్రతా బల దళాలు వరుస ఎన్కౌంటర్లతో డైలమాలో మావోయిస్ట్ కేడర్. ఈ విధంగా బస్తర్లో మరీ బారో ఎన్ భారీ ఎన్కౌంటర్, ఇద్దరు మహిళలు సహా ఏడుగురు మావోయిస్టుల మృతి. ఈ విధంగా మరోసారి మావోయిస్టులు మావోయిస్టులకు పోలీసులకు ఎదురుకాల్పులు జరగడం జరిగింది. ఈ విధంగా ఈ ఈ ఘటనలో మావోయిస్టులే మరణించడం జరిగింది. ఐదేళ్లు నిండి నిండితే ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్, ఈ ఏడాది ఇదే అమలు చేస్తామని కేంద్రానికి స్పష్టం చేసిన ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు పూర్తయిన వారిని ఒకటో తరగతిలో చేర్చుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేంద్ర కేంద్రం విద్యాశాఖ ఆరు సంవత్సరాలు పూర్తయిన తర్వాతనే ఒకటిన ఒకటవ తరగతిలో అడ్మిషన్ ఇవ్వాలని నిర్ణయించిన నేపథ్యంలో ఇదే విధానాన్ని అన్ని రాష్ట్రాలు అమలు చేయాలని, ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పాలంటూ రాష్ట్రాలకు కేంద్రం లేఖలు రాసింది. అయితే రాష్ట్రంలో గత ఏడాది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం వరకు కూడా ఒకటవ తరగతిలో ఐదు సంవత్సరాలు నిండిన వారిని చేర్చుకునేవారు. అలాగే ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో కూడా అదే విధానాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. అయితే కేంద్రం మాత్రం ఆరు సంవత్సరాలు నిండిన వారినే ఒకటవ తరగతిలో చేర్చుకోవాలని నిర్ణయించింది. ఇదే విధానాన్ని సిబిఎస్ఈ స్కూల్స్తో పాటు కేంద్రీయ విద్యాలయాల్లోనూ అమలు చేయాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. అయితే రాష్ట్రాల నుంచి కొంత వ్యతిరేకత వ్యక్తం కావడంతో ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పాలని కోరుతూ కేంద్రం రాష్ట్రాలకు లేఖలు రాసింది. కొద్ది కాలం కొద్ది రోజుల క్రితం కేంద్రం నిర్వహించిన సమావేశంలో పాఠశాల విద్యా ఉన్నతాధికారి హాజరయ్యారు. అక్కడ కూడా తాము ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఐదు సంవత్సరాలనే కొనసాగిస్తామని చెప్పినట్టు తెలిసింది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు రాష్ట్రంలో ఒకటవ తరగతిలో అడ్మిషన్ల కోసం ఐదు సంవత్సరాల లేకపోతే ఆరు సంవత్సరాల అనే సందిగ్ధత తొలగిపోయినట్టు అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఐదు సంవత్సరాలు నిండిన వారిని ఒకటవ తరగతిలో అడ్మిషన్లు తీసుకుంటారు. అయితే కేంద్రం ఆరు సంవత్సరాలుగా నిర్ణయించడానికి అంతర్జాతీయ స్థాయిలో చేపట్టిన పరిశోధనల ప్రకారం ఆరు సంవత్సరాలు నిండిన వారికి ఒకటవ తరగతిలో అడ్మిషన్లు ఇస్తే ఉపయోగకరంగా విధంగా ఐదు ఐదేళ్ళు నిండితే ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్ అన్నట్టుగా ఇక్కడ ఫైనల్గా వచ్చింది. ఇది కేంద్రం ఆరు సంవత్సరాలు సూచిస్తే దాన్ని రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వాలు ఐదు సంవత్సరాలకు తప్ప ఐదు సంవత్సరాలు నిండితే ఒకటో క్లాస్లో అడ్మిషన్ తీసుకుంటామని ఇక్కడ రాష్ట్రం తేల్చి చెప్పినట్టుగా ఇక్కడ సమాచారం. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.